నమస్కారం, నా పేరు ఆర్ గోపిక. నేను 5వ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు మీకు కాకి కథ గురించి చెప్పబోతున్నాను. అప్పుడు వేసవి కాలం. కాకికి చాలా దాహం వేసింది. అప్పుడు కాకికి ఒక బావి కనిపించింది. ఆ బావిలో నీళ్లు లేవు. అట్లే ఎగురుకుంటూ ఒక మడుగు దగ్గరికి వెళ్ళి ఆ మడుగులో కూడా నీళ్లు లేవు. అప్పుడు కాకి ఎగురుకుంటూ ఎగురుకుంటూ ఒక చెట్టు కింద నీళ్లు చూసింది. కానీ ఆ కుండలో నీళ్లు అడుగున ఉన్నాయి. అట్లే తిరుగుతూ ఆ కాకి ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు పక్కనే ఉన్న గులకరాళ్ళను తీసి ఒక్కొక్కటి వేసింది. అప్పుడు నీళ్లు పైకి వచ్చాయి. అప్పుడు నీళ్లు తాగుతూ కాకి నీళ్లు తాగుతూ కావు కావు అంటూ ఎగిరిపోయింది. అందరికీ ధన్యవాదాలు.